ఇక్కడ ఒంటిమిట్టలోని స్వామివారి కళ్యాణం చేయడానికి పెద్ద ప్రాంగణంలో తయారు చేశారన్నమాట అండి. చాలా బాగుంది లోపల, చాలా ఎక్కువ మంది పడతారు అన్నమాట జనాలు. ఈ లోపలికి మీకు అక్కడ లోపలికి వెళ్ళాక కొంచెం లోపల చూపిస్తాను. ఇదంతా గ్యాలరీ అనమాట అండి. చాలా పెద్దది అనమాట, చాలా అంటే చాలా పెద్దది. మీకు సెంటర్లో అక్కడేమో స్వామివారి కళ్యాణం చేస్తారనుకుంటా. ఇది ఆడియో జనాలకు, భక్తులు, ఆడియన్స్ కూర్చోడానికి ఇదంతా ప్లేస్ అనమాట. దగ్గర దగ్గర ఇది ఇలాంటి ఆర్కిటెక్చర్ ఎక్కువ ఎయిర్పోర్ట్స్లో కనిపిస్తుంటుంది. ఇంత హైట్, పెద్ద పెద్ద బీమ్స్. సో ఎక్కడ ఎక్కడ కూర్చోడానికి జనాలు కూర్చోడానికి, ఇది కూడా జనాలు కూర్చోడానికి. ఇదిగోండి మధ్యలో స్వామివారి కళ్యాణం జరుగుతుంది అనమాట. ఇది ఇక్కడ ఇదిగోండి, ఇది స్వామివారి కళ్యాణం జరిగే ప్లేస్ అనమాట. చుట్టుపక్కల ఏదో డిజైన్లో మరి అదేంటి లోపల ఏంటి చూడ తెలియలేదు. బయట నుంచి అయితే పువ్వులు రేకులు ఉంటాయి కదా, ఆ రేకుల్లో ఉంది చూడడానికి డిజైన్ అలా ఇచ్చారు బయట. ఇది పెద్ద ఆర్చ్ ఇచ్చి పైన ఏమో శ్రీరామచంద్ర కళ్యాణం ఉంది ఫోటో ఒకటి పైన టాప్లో. అది సరే, అంటే ఇది క్లౌడీగా ఉంది ఇదంతా, సో అందువల్ల కొంచెం క్లారిటీగా లేదు కానీ వీడియో. మండపం శ్రీరామచంద్రమూర్తి కళ్యాణం జరిగే మండపం అన్నమాట ఇది. శ్రీ శ్రీరాములు మన దగ్గరికి రాణిస్తారు మనల్ని ఇంత దగ్గరగా. స్వామివారు ఇక్కడికి వచ్చిన ప్లేస్ ఇక్కడ ఇంత దగ్గరగా మనం చూడనిస్తారా? రాణిస్తారా ఇంత దగ్గర దాకా? మండపానికి ఇద్దరు ద్వారపాలకులు, ఒకటి ఆంజనేయ స్వామి, ఈ చివరేమో గరుత్మంతుడు, మధ్యలో శ్రీరాముల వారి కళ్యాణం. కళ్యాణం జరిగినప్పుడు వస్తే రెండు కళ్ళు సరిపోవు చూడడానికి మనకి, అంత జనం వస్తారండి ఇక్కడికి.